రాష్ట్ర వ్యాప్తంగా యేసుక్రీస్తు జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నారు. siddipet జిల్లా husnabad బస్టాండు ఆవరణలో ఆర్టీసీ డీఎం వెంకటేశ్వర్లు, సిబ్బంది, ప్రయాణికుల సమక్షంలో క్రైస్తవ సోదరులు christmas వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. యేసుక్రీస్తు జన్మదినం ప్రపంచానికి శుభదినమని పాస్టర్ కె ఇశ్రాయేల్ తెలిపారు. ప్రజలందరికీ christmas శుభాకాంక్షలు తెలియజేశారు. సర్వమానవాళికి శాంతి, సంతోషం, సమాధానం అందించడానికే యేసుక్రీస్తు మానవ రూపంలో జన్మించారని ప్రబోధించారు.
దావీదు పట్టణమందు.
ఈయన పేరే రక్షకుడు అన్నారు. ఈయన పేరే రక్షకుడు, రక్షకుడు పుట్టాడు అని చెప్పి అంటారు, కవల పిల్లలు పుట్టారంటారు. కానీ ఈయన పుట్టినప్పుడు మాత్రం ఏం రక్షిస్తాడు ఈయనంటే మనుషులను రక్షించడానికి పుట్టాడు, పాపులను పాపములో నుండి రక్షించడానికి వచ్చాడు. ఈయన రక్షించడానికి వచ్చాడు, శిక్షించడానికి రాలేదని బైబిల్ చెప్తుంది. పుట్టింది ఎందుకనంటే పాపులను రక్షించడానికి. ప్రతి మనిషి కూడా పుడుతున్నాడు. మరి ఎందుకు పుడుతున్నాడో మనిషికి అర్థం కావట్లేదు. కానీ ఆయన పుట్టుకతోనే ఆయన అర్థవంతమైనటువంటి పుట్టుక పుట్టాడు. ఏమండి? కానీ ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు పుడితే పరలోకము, భూలోకము, పాతాళ లోకము కూడా సంతోషించింది. అన్ని లోకాలలో వచ్చిందే పాపులను రక్షించడానికి. దేవుడు గారిని బట్టి ప్రభానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అబ్రహాం గారిని బట్టి, అయ్యా ఇక్కడ స్టాఫ్ అందరిని బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తుంటున్నాం. ఇంత గొప్ప ధన్యతను మీరు మాకు అనుగ్రహించినారు. సర్వలోక సృష్టికర్తను జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చినారు. మీకు వందనాలు. నీ పుట్టుకను నైనా, నీ జనన దినాన్ని, నైనా జన్మ దినోత్సవాన్ని నాయన ఇంత అద్భుతంగా జరుపుకునేటువంటి కృప నాయన మీరు అనుగ్రహించినారు. మీకు వందనాలు. ఈ డిపో అంతటిని కూడా మీరు ఆశీర్వదించండి. నాయన ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అంతటిని మీరు ఆశీర్వదించండి. నాయన డిపో మేనేజర్ను, స్టేషన్ మేనేజర్ మీరు ఆశీర్వదించండి. ప్రభా ఈ వెహికల్స్ మీరు ఆశీర్వదించండి. ఇది అంతకంతకు వర్ధిల్లుటకు సహాయం దయచేయండి. ప్రభా నీకు వందనాలు. ఈ కేక్ వలె నాయన వీరికి ఇక్కడ చేరి వచ్చిన బిడ్డలందరి జీవితాలు మాధుర్యంగా మారటకు సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరి హృదయంలో ప్రభువా నిన్ను కలిగి ఉండి రక్షణ కలిగి ఉండేటువంటి కృప దయచేయమని మమ్మల్ని అందరినీ మీ హస్తాలకు అప్పగించుకొని యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థించి పెడుతున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. Happy Christmas, merry Christmas.
రండి మీరు అమ్మ.
Happy New Year.